Welcome to GR Vidhata special story. Tirumala Tirupati బ్రహ్మోత్సవాలు ఇటీవల అంగరంగ వైభవంగా జరిగాయి. ఆ బ్రహ్మోత్సవాల్లో అతి ముఖ్యమైన, అందరినీ ఆకట్టుకునే ఘట్టం రథోత్సవం. అయితే ఈ భారీ శ్రీవారి రథాన్ని ముందుకు నడిపించింది ముగ్గురు అమ్మాయిలే అంటే మీరు నమ్ముతారా? మీరు విన్నది నిజమే. ఖ్యాతిశ్రీ, హర్షిత, మోహిత అనే ముగ్గురు అమ్మాయిలు ఈ శ్రీవారి రథాన్ని నడిపించారట. వీరు వృత్తి వేరైనా వాళ్ళ తాతల నాన్నల కాలం నుండి వస్తున్న ఆచారాన్ని నేర్చుకొని ఇలా బ్రహ్మోత్సవాల సమయంలో రథాన్ని నడిపిస్తున్నారు. రథాన్ని మలుపు తిప్పడం, నిదానంగా వెళ్ళేలా చేయడం, వేగాన్ని తగ్గించటం వీరు చేసే పనులు. అయితే ఇది చాలా రిస్క్తో కూడుకున్న పని. ఎంత జాగ్రత్తగా ఉన్నా దెబ్బలు తగులుతాయి అంటున్నారు ఈ అమ్మాయిలు. తిరుమల మహారథం ఎత్తు 50 అడుగులు, బరువు 70 టన్నుల పైనే. ఇనుప చక్రం ఒక్కొక్కటి 8 అడుగులు ఎత్తు. ఇంత భారీ రథాన్ని వీళ్ళు చాలా సులభంగా నడిపిస్తారట. అమ్మాయిలు మీ వల్ల ఏమవుతుందిలే అన్నవాళ్లే ఇప్పుడు వీళ్ళని మెచ్చుకుంటున్నారు. వీళ్ళు ఇలా ప్రాణం తెగించి మరీ దేవుడికి సేవ చేయటంలో ఎంతో ఆనందాన్ని ఇస్తుందని అంటున్నారు. తిరుమలలోనే కాదు, కాణిపాకం, కాళహస్తి ఇలా ఎక్కడ రథోత్సవం ఉన్నా వీళ్ళు వెళ్ళి సేవ చేస్తారట. నిజంగా మహిళలు ఆదిపరాశక్తి రూపం అని ఊరికే అనలేదు. వీళ్ళు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు కదా.